హలో అండి, ఈరోజు నేను మీ అందరికీ cauliflower Avakaya రెసిపీని చూపించబోతున్నాను. cauliflower Avakaya చేయడం చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. జస్ట్ ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఎంతెంత క్వాంటిటీలో వేసుకోవాలో తెలిస్తే సరిపోతుంది. చెక్క చెక్క పట్టేయచ్చు ఈ కాలీఫ్లవర్ ఆవకాయని. మరి ఈ cauliflower Avakaya రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఫస్ట్ ఒక కాలీఫ్లవర్ని తీసుకోండి. దాన్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సైజ్ ముక్కల కింద ఒలిచి తీసుకోండి. ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని దాంట్లో టూ టీ స్పూన్స్ సాల్ట్ని వేయండి. ఇప్పుడు దీంట్లో మనం ఇందాకే ఒలిచి రెడీగా పెట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్ని వేయండి. ఈ సాల్ట్ వాటర్లో కాలీఫ్లవర్ ముక్కల్ని టెన్ మినిట్స్ అలానే వదిలేసేయండి. టెన్ మినిట్స్ తర్వాత సాల్ట్ వాటర్ నుంచి వీటిని సపరేట్ చేసి వాటర్తో త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. ఇప్పుడు మీరు వీటిని కాటన్ క్లాత్ పైన వేసి ఎండలో వన్ అవర్ అలా వదిలేసేయండి. ఎక్కడా కొంచెం కూడా తడనేదే లేకుండా పూర్తిగా డ్రై అయిపోవాలి. కాలీఫ్లవర్ ముక్కల పైన కొంచెం తడున్నా సరే పచ్చడి అస్సలు నిలువ ఉండదని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకోండి. వన్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి దీంట్లోనే త్రీ టేబుల్ స్పూన్స్ సాల్ట్ని వేయండి. మెంతులు ఇంకా ఆవాలతో పాటు సాల్ట్ వేసి బ్లెండ్ చేయడం వల్ల మెంతులు ఇంకా ఆవాలు ఫైన్గా పౌడర్ అవుతాయి. మెంతులు ఆవాలు మాత్రమే పొడి చేస్తే అవి కొంచెం క్వాంటిటీయే కాబట్టి బరకగా పొడవుతాయని గుర్తుపెట్టుకోండి. కాబట్టి సాల్ట్ కూడా వీటితో పాటు వేసి మూత పెట్టి ఫైన్గా పొడి చేసి తీసుకోండి. ఇప్పుడు ఈ పొడిని రెడీగా పక్కనుంచండి. ఐదు నిమ్మకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచేసి నిమ్మరసాన్ని తీసుకొని రెడీగా పక్కనుంచండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి మనం ఇందాకే రెడీ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేయండి. వన్ టీ స్పూన్ పసుపుని వేసి మనం ఇందాకే ఉప్పుతో పాటు ఆవాలు మెంతులు పొడి చేసి పెట్టాం కదా, ఆ పొడి మొత్తాన్ని వేసేయండి. రెండు వెల్లుల్లిపాయలు తీసుకొని పైనుండి పొట్టు మొత్తం వలిచేసి దంచి వేయండి. ఇప్పుడు దీంట్లో వన్ కప్ కారం వేయండి. ఈ వన్ కప్ కారం టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. టూ ఫిఫ్టీ గ్రామ్స్ కప్ తోటి కారం కరెక్ట్గా కొలిచి వేశాను. నేను చేస్తున్న క్వాంటిటీకి ఈ కారం పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. మనం పచ్చడి పడుతున్న బౌల్కి ఇంకా మిక్స్ చేస్తున్న గరిటికి కొంచెం కూడా తడి అనేది ఉండకూడదని గుర్తుపెట్టుకోండి. పచ్చడికి కొంచెం తడి తగిలినా సరే అస్సలు నిలువ ఉండదని గుర్తుపెట్టుకోండి, త్వరగా పాడైపోతుంది. మొత్తం అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ నేను మీకు ఐదు నిమ్మకాయల్ని రసం తీసి రెడీగా పెట్టుకోమని చెప్పాను కదా, ఆ నిమ్మరసాన్ని కప్తో మెజర్ చేసి తీసుకుంటే మనం ఇందాక కారం వేసిన కప్ తోటి హాఫ్ కప్ నిమ్మరసం వచ్చింది. వన్ గ్లాస్ ఆయిల్ వేసి మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. నేను ఇక్కడ వేరుశనగ నూనె వేశాను. Veg or non veg pickle ఏదైనా సరే వేరుశనగ నూనె లేదా పప్పు నూనె మాత్రమే వేయాలి.
ఆయిల్ వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత ఆయిల్ సరిపోలేదనిపిస్తుంది కదా, ఏం కాదండి, ఆయిల్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ ఆవకాయని ఎయిర్ టైట్ కంటైనర్లోకి వేయండి. cauliflower Avakaya వేసే బౌల్ లేదా బాక్స్లో కూడా కొంచెం కూడా తడి అస్సలు ఉండకూడదని గుర్తుపెట్టుకోండి. కాలీఫ్లవర్ ఆవకాయని బాక్స్లో ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. మూత పెట్టేసి ట్వెల్వ్ అవర్స్ అలా వదిలేసేయండి. ట్వెల్వ్ అవర్స్ తర్వాత మూత తీసి చూడండి, cauliflower Avakaya బాగా ఊరి ఆయిల్ పైకి తేలి ఉంటుంది. ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. కొంచెం టేస్ట్ చేసి చూడండి. మీకు నిమ్మరసం, కారం, సాల్ట్ ఇలా ఏం పడుతుంది అనిపించినా మీ టేస్ట్కి తగినట్టు యాడ్ చేయండి. నాకు కొంచెం సాల్ట్ తగ్గిందండి. వన్ టీ స్పూన్ సాల్ట్ వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసి కొంచెం టేస్ట్ చూసాను, పర్ఫెక్ట్గా సరిపోయింది. అంతేనండి, cauliflower avakaya recipe రెడీ అయిపోయింది. ఈ cauliflower avakaya వన్ వీక్ నిల్వ ఉంటుంది. అదే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీని డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.